ముద్రతో మీరు పరిపాలన సాగించాలని. ఈ ప్రసంగాన్ని ముగించే ముందు మా షుగర్ ఫ్యాక్టరీని, మా పెద్ద నది మీద వంతెనల్ని, మా రోడ్లని, మా జీవితాల్ని బాగు చేయాలని మా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారి నాయకత్వంలో మేము కలిసి పనిచేస్తామని, వచ్చే ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం అభ్యర్థిని అఖండమైన మెజారిటీతో గెలిపిస్తామని మీ అందరూ చప్పట్లతో లోకేష్ గారు తెలియజేసినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనం ఏదైతే వారికి రాజముద్రనిచ్చామో ఆ రాజముద్రతో లోకేష్ గారు భవిష్యత్తు పరిపాలన చేయాలని, మరలా స్వర్గీయ ఎన్టీఆర్ పరిపాలన, నందమూరి తారక రామారావు పరిపాలన మళ్ళా తీసుకురావాలని వారిని మనస్ఫూర్తిగా కోరుతూ, నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చి ఇంత వేదిక మీద ఇంత గౌరవం ఇచ్చినందుకు ఈవేళ చాలా చాలా సంతోషం. ఎందుకంటే అటువంటి సోదర సమానమైన లోకేష్ గారి నాయకత్వంలో మళ్ళా మేము ఒక 10, 15, 20 సంవత్సరాలు నా ఊపిరి ఉన్నంత వరకు వారి నాయకత్వంలో జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ నాయకత్వంలో పనిచేస్తానని తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి వేదిక పరంగా సంఘీభావాన్ని, వాళ్ళకి మా మద్దతును తెలియజేస్తూ, ఈవేళ ఇంత సభా వేదికని ఇంత గౌరవంగా తీర్చిదిద్దిన తెలుగుదేశం పార్టీ శ్రేణులకు మరోమారు మనఃపూర్వకతను తెలియజేస్తూ, లోకేష్ గారు మరోమారు శుభాకాంక్షలతో పాటు విజయానికి విజయోస్తు అని చోడవరం నుంచి కళ్యాణ పోతరాజు బాబు దీవెనలు కూడా అందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank you sir. మరి ఎప్పుడు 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 ఏదైనా ఎదురు చూస్తున్నటువంటి మన యువ నాయకులు మన నారా లోకేష్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
వేదికమైనున్న పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. చోడవరం ప్రజలు ఈరోజు నన్ను క్షమించాలి. జనరల్గా టైం అంటే టైం అమ్మా నేను, అలాంటిది ఈరోజు దాదాపు ఒక గంట సేపు ఆలస్యంగా ఈరోజు ఈ సభ ప్రారంభమవుతూ నిజంగానే బాధేస్తుంది. మీరు నన్ను క్షమించవలసిందిగా మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను. ఈ సమావేశానికి విచ్చేసిన పసుపు సైన్యానికి, జన సైనికులకి, చోడవరం ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
ఈ రోజుతో నా ఉత్తరాంధ్ర పర్యటన 9వ రోజుకు చేరుకుంటున్నాను. ఇది నా 28వ సభ. నాకు ఒకటే అర్థమైంది, ఉత్తరాంధ్ర ఊపు అదిరిపోయింది. గత 4 సంవత్సరాలు 10 నెలలుగా ఉత్తరాంధ్ర ప్రజల జీవితంతో ఆడుకున్న జగన్ రెండే రెండు నెలల్లో ఉత్తరాంధ్ర ప్రజలు అదే జగన్తో ఫుట్బాల్ ఆడుకోబోతున్నారు. పోరాటాల పౌరుషాల గడ్డ ఉత్తరాంధ్ర. పక్కనున్న విశాఖపట్నాన్ని సిటీ ఆఫ్ డెస్టినీ అంటారు. అంటే ప్రశాంతతకి మారు పేరు విశాఖపట్నం. బాబు గారి హయాంలో జాబ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా ఉన్న విశాఖపట్నాన్ని ఈరోజు గంజాయి క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా మార్చేశాడు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్. ఆనాడు బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారానికి ఒక పరిశ్రమ విశాఖపట్నానికి వచ్చింది. ఉత్తరాంధ్రకు అనేక పరిశ్రమలు తీసుకొచ్చాం. వేలాది మందికి ఆనాడు ఉద్యోగాలు, ఉపాధి కల్పించాం. కానీ జగన్ అన్న వ్యక్తి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు విశాఖపట్నంలో రోజుకొక మర్డర్, రోజుకొక భూ కుంభకోణం, ఏకంగా రోజుకొక కిడ్నాప్ జరిగే పరిస్థితి. ఇది నేను చెప్తాం కాదు, వాళ్ళ పార్టీకి చెందిన సొంత ఎంపీ వాళ్ళ బంధువులే కిడ్నాప్ అయ్యారంటే ఇంకా మన పరిస్థితి ఎలా ఉంటుందో ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించాలి. వాళ్ళు చేస్తున్న భూదందాలకు వ్యతిరేకంగా పోరాడిన ఎంఆర్ఓని అతి కిరాతకంగా చంపేశారు ఈ వైకాపా రౌడీలు. ఇలాంటి పరిస్థితిలో మనందరం బతుకుతున్నాం. జగన్ ఈ మధ్యన పదే పదే సిద్ధం అంటున్నాడు. సిద్ధం అంటూ గంతులేసుకుంటే రాప్తాడు సభకెళ్ళాడు. కానీ రాప్తాడు సభలో వైకాపా నాయకులు, కార్యకర్తలు మేము సిద్ధంగా లేము అని చెప్పారు. అక్కడ ఉన్న ఖాళీ కుర్చీలు ఫోటో తీస్తున్న ఒక విలేకరిని ఎలా చితకబాదారో మనందరం చూసాం. జనరల్గా ఒక ముఖ్యమంత్రి అంటే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఒక వ్యక్తి మారుతుంటే అతను చేసే మంచి పనులు చెప్పుకుంటాడు. కానీ జగన్ చేసింది పొడిచింది ఏమీ లేదు. అందుకే ఆ సభలో గంట మాడితే 100 సార్లు చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు అని జపం చేశాడు. ఇప్పుడు నాకు అర్థమైంది తల్లి, జగన్ కలలో.